మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీకు అందరికీ శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానించుకుందాం. మరణించినటువంటి వ్యక్తులు ఎక్కడున్నారు? మరణం తర్వాత ఒక వ్యక్తి లోకాన్ని దాటి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళుతున్నాడు? ఈ సంగతులను గూర్చి నేను ఈరోజు మీతో క్లుప్తంగా చాలా వివరంగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఈ వీడియో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మరి అనేక సంగతులు మీరెప్పుడు కని విని ఎరగని సంగతులు ఈరోజు మీరు వినబోతున్నారు. కనుక ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇందులో మొట్టమొదటి విషయము, మరణించినటువంటి వారు ఎక్కడున్నారు అన్న దానిలో మొట్టమొదటి విషయము, మరణించిన వారు దయ్యములుగా మారుతారా? రెండవ విషయము, దయ్యములుగా మారి పగ సాధించుతారా? మూడవదిగా ఎన్ని లోకాలు ఉన్నాయి? నాలుగవదిగా మరణించిన వారు పరలోకానికి వెళ్ళారా? ఐదవది ఎన్ని జన్మలున్నాయి లేదా మరో జన్మ ఉందా? ఈ సంగతులను గురించి మనము దేవుని యొక్క వాక్యాన్ని, అందులో సంగతులను నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో నుంచి ప్రసంగి గ్రంథము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. నీడవలే తమ దినములన్నీయు వ్యర్థముగా గడుపుకొను మనుషుల యొక్క బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను? వారు పోయిన తర్వాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పకుందాం. నీడవలే తమ దినములన్నీయు వ్యర్థముగా గడుపుకొను మనుషుల యొక్క బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను? వారు పోయిన తర్వాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు? కనుక ఈ లోకాన్ని దాటి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళుతున్నారు అన్నది ఎవరు చెప్పగలరు అని అన్నదానికి స్పష్టమైన సమాధానం దేవుడు చెప్పగలడు. దేవుడు కాకుండా మనిషి చెప్పే అవకాశం లేదు. ఎందుకు అంటే ఈ లోకాన్ని దాటి మనిషి వెళ్ళిపోతున్నాడు, తిరిగి ఈ లోకానికి మరలా రాలేకపోతున్నాడు. మరణించిన తర్వాత మనిషిగా తన యొక్క ఆత్మగా ఉన్నటువంటి వ్యక్తి ఈ లోకాన్ని దాటి వెళ్ళిన తర్వాత తిరిగి తన ఆధీనంలో లేని ఈ ఆత్మని మరలా తెచ్చుకునే అవకాశం లేదు. కనుక ఈ వ్యక్తి వెళ్ళి వెళ్ళిన తర్వాత కంప్లీట్గా ఈ లోకంలో నుంచి దాటి వెళ్ళిన తర్వాత ఈ లోకానికి తనకు ఎలాంటి సంబంధం లేకుండా ఈ లోకాన్ని దాటి వెళ్ళిపోతున్నాడు. తిరిగి వచ్చే అవకాశము తనకు లేదు. అయితే రెండవదిగా ఎవరు చెప్పగలరు అంటే ఎవరైతే తనను సృష్టించారో, ఎవరైతే ఈ లోకానికి పంపించారో ఆయన మాత్రమే చెప్పగలడు. మరి ఆ ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని కనుక మనం ఒకసారి ఆలోచన చేయడానికి ప్రయత్నం చేసినట్లయితే ఇందులో స్పష్టంగా దేవుని యొక్క వాక్యం ఎలా తెలియజేస్తున్నాడు. మన్నైనది వెనకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
కనుక ఆత్మను దయచేసిన దేవుడే ఎక్కడికి వెళుతున్నాడు ఈ ఆత్మగా ఈ లోకాన్ని దాటిన తర్వాత అన్నది దేవుడు మాత్రమే చెప్పగలడు, బైబిల్ మాత్రమే చెప్పగలదు. కనుక దేవుడు ఏం చెప్పాడు, దేవుని యొక్క వాక్యం ఏం చెబుతుంది, మరణించిన వ్యక్తి వ్యక్తులు వారి యొక్క ఆత్మలు ఎక్కడున్నాయి అన్నది స్పష్టంగా తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. బహు జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. ఇందులో మొట్టమొదటిగా మరణించినటువంటి వారు దయ్యములుగా మారుతారా అన్నది మొట్టమొదటిగా తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మనిషి అనగా రెండు, ఒకటి ఆత్మ, రెండవది శరీరము. ప్రసంగి పన్నెండు ఏడు చెబుతుంది. మరి శరీరము అన్నది తల్లిదండ్రుల ద్వారా మనకు వచ్చింది. ఆ తల్లిదండ్రులు మొదటి తల్లిదండ్రులు ఆదాము హవ్వలు మనుషులు శరీరముగా మట్టు మట్టిగా మన్నుగా సృష్టించబడ్డారు. మరి మన్నుగా సృష్టించబడ్డటువంటి ఈ శరీరము ప్లస్ ఆత్మ, ఈ ఇందులోకి ఆత్మగా దేవుడు మనిషికి ఆత్మనిచ్చాడు. ఈ ఆత్మ శరీరములో నుంచి వేరైపోయిన తర్వాత ఈ ఆత్మ ఎక్కడికి వెళుతుంది అని అంటే దేవుని యొక్క వాక్యము బహు స్పష్టంగా తెలియజేస్తుంది ప్రియులారా. కొంతమంది ఏమనుకుంటారంటే ఆత్మలుగా ఈ లోకాన్ని దాటి వెళ్ళిన తర్వాత కోరికలు తీరినటువంటి వ్యక్తులు దయ్యములుగా మారుతారన్నది కొంతమంది యొక్క వ్యక్తుల యొక్క అభిప్రాయము. అయితే దేవుని యొక్క వాక్యం ఏం చెబుతుంది? దేవుని యొక్క వాక్యములో దేవుడు తన వాక్యాన్ని ఏం తెలియజేస్తున్నాడు అని అంటే యోబు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము యోబు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము దేవుని యొక్క వాక్యాన్ని మనము చాలా జాగ్రత్తగా ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. యోబు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ఒకసారి మనం చదువుకోగలిగితే దేవుని వాక్యములో బహు స్పష్టంగా ఇలా దేవుడు తెలియచేస్తున్నాడు ప్రియులారా. యోబు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము, వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదురు. కనుక మనిషి ఈ లోకాన్ని దాటి వెళ్ళిన తర్వాత ఎంత సమయం ఉంటుంది ఈ లోకాన్ని దాటి వెళ్ళడానికి అని అంటే ఒకే ఒక క్షణములోనే ఈ లోకాన్ని దాటి వెళ్ళిపోతున్నాడు. మరి అలాగే దేవుని యొక్క వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం ఎలాగా ఆలోచన చేయగలిగితే ఒక్కసారి మృ మనుషులు మృతి పొందవలెను అని నియమించబడింది, ఆ తర్వాత తీర్పు జరుగుతుంది. కనుక మనుషులు ఒక్కసారే మరణించాలి, ఆ తర్వాత తీర్పు ఉంటుంది అన్నది దేవుని వాక్యము బహు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. కనుక మొట్టమొదటిగా మరణించిన ఆత్మలు దయ్యములుగా మారరు అన్నది బైబిల్ గ్రంథము బహు స్పష్టంగా తెలియజేస్తుంది. రెండవదిగా మరణించినటువంటి వ్యక్తులు ఎక్కడికి వెళుతున్నారు అని అంటే ఇందులో పరలోకానికి వెళ్ళారు అన్నది చాలామంది వ్యక్తుల యొక్క అభిప్రాయము. మరి దేవుని వాక్యం ఏం చెబుతుంది? యోహాను రాసిన సువార్త మూడవ అధ్యాయము యోహాను రాసిన సువార్త మూడవ అధ్యాయము పదమూడవ వచనము మనం ఆలోచన చేస్తే, పరలోకము నుండి దిగి వచ్చిన వాడే పరలోకమునకు వెళ్ళాడు, పరలోకమునకు ఎక్కిపోయిన వాడే మరి ఎవడునూ లేడు. దేవుని యొక్క వాక్యం ఏం చెబుతుంది అంటే ప్రియులారా, పరలోకానికి ఎవరు వెళ్ళలేదు అని దేవుని వాక్యము బహు స్పష్టంగా తెలియజేస్తుంది. మరి పరలోకానికి ఎవరు వెళ్ళలేదు అంటే ఎవరు వెళ్ళారు? మనుషులుగా ఎవరు వెళ్ళలేదు. కానీ పరలోకం నుంచి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకం నుంచి దిగి వచ్చిన ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే తిరిగి పరలోకానికి వెళ్ళారు. మరి ఇప్పుడు పరలోకానికి యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళారు, అక్కడి నుంచి వచ్చారు, పరలోకం నుంచి వచ్చిన ఆయనే తిరిగి పరలోకానికి వెళ్ళారు తప్ప ఎవరూ పరలోకానికి వెళ్ళలేదు. మరి నీతిమంతులుగా ఉన్నవారు, అనీతిమంతులుగా ఉన్నవారు పరలోకానికి వెళ్ళలేదు అని దేవుని వాక్యం చెబుతుంది. మరి వారు ఎక్కడికి వెళ్ళారు? మరి ఏ లోకంలో ఉన్నారు అనున్నది దేవుని వాక్యములో మనము ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో లూకా సువార్త పదహారు అధ్యాయము ఇరవై రెండవ వచనము దేవుని యొక్క వాక్యం ఎలా దేవుడు తెలియజేస్తున్నాడు. అబ్రహాము అనేటువంటి వ్యక్తి నెమ్మది పొందే స్థలములో ఉన్నాడు అని మరి అబ్రహామును గూర్చి దేవుని వాక్యము చెబుతుంది. రెండవదిగా మరి ఇస్సాకు అనే వ్యక్తి ఎక్కడున్నాడు? ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకున్నట్లయితే, ఇస్సాకు కాలం నిండిన వృద్ధుడై ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. కనుక తన పితరుడైన అబ్రహాము ఎక్కడైతే ఉన్నాడో ఆ నెమ్మది పొందే స్థలంలోనికి ఇస్సాకు కూడా వెళ్ళాడు అని దేవుని వాక్యము చెబుతుంది. అలాగే మరొక విషయాన్ని ఆలోచించేద్దాం ప్రియులారా. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము, ఆదికాండము దేవుని యొక్క వాక్యాన్ని మనము బహు జాగ్రత్తగా పరిశీలన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనాన్ని మనము చదువుకుందాం. దేవుని వాక్యం ఇలా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అతని కుమారులందరూ అతని కుమార్తెలందరూ అతని ఓదార్చుటకు యత్నము చేసిరి. అయితే అతడు ఓదార్పు పొందనొల్లక నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళెదనని చెప్పి అతని తండ్రి అతని కోసము ఏడ్చెను. కనుక యాకోబు అనేటువంటి వ్యక్తి తను ఏం తెలియజేస్తున్నాడు? తను వెళ్ళిన తర్వాత, తను మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తాను అని చెప్పి చెప్తున్నాడు అంటే మృతుల లోకానికి వెళ్తాను అని అన్నాడు. కనుక అబ్రహాం అనే వ్యక్తి నెమ్మది పొందే స్థలానికి వెళ్ళాడు. ఇస్సాకు అనే వ్యక్తి పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. యాకోబు అనే వ్యక్తి కూడా మృతుల లోకము అనగా పితరుల యొద్దకే వెళ్ళాడు, వెళ్తానన్నాడు. అయితే మరి ఇప్పుడు దేవుని యొక్క వాక్యము ఇంకా ఇంకొంతమంది భక్తులు ఉన్నారు ప్రియులారా. అపోస్తల కార్యము రెండవ అధ్యాయము అపోస్తల కార్యము రెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని చదువుకున్నప్పుడు దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు, దావీదు పరలోకానికి ఎక్కిపోలేదు. మరి దావీదు అనే వ్యక్తి పరలోకానికి ఎక్కిపోలేదు అంటే మరి ఎక్కడికి వెళ్ళాడు? పరలోకానికి ఎవరు వెళ్ళలేదు అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్టేట్మెంట్ ఇచ్చారు. మరి మన పితరులు ప పరలోకానికి ఎవరు వెళ్ళలేదు అని యేసు ప్రభు వారు చెప్పడం మాత్రమే కాకుండా కొంతమంది భక్తులు అబ్రహాం, ఇస్సాకు, యాకోబు ఇలా కొంతమంది భక్తులు ఉన్నారు కదా, మరి వీరు ఎక్కడికి వెళ్ళారు అని తెలిస్తే మనకు నీతిమంతులైనటువంటి ఆత్మలు ఎక్కడికి వెళ్ళారు అన్నది మనకు బహు స్పష్టంగా అర్థమవుతుంది ప్రియులారా. మరి ఇప్పుడు అపోస్తల కార్యములు గ్రంథం పదమూడవ అధ్యాయము అపోస్తల కార్యముల గ్రంథం పదమూడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని చదువుకున్నట్లయితే, అపోస్తల కార్యములు పదమూడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని మనం చదువుకోగలిగితే అందులో దేవుడు దేవుని వాక్యము ఎలా ఏం చెబుతున్నాడు అన్నది మనకు బహు స్పష్టంగా అర్థమవుతుంది. ముప్పై ఆరవ వచనము, దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయిన గాని దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు. కనుక పితరుల యొద్దకు చేర్చబడింది దావీదు. మరి ఇప్పుడు ఆయన సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడ్డాడు అని అపోస్తల కార్యముల గ్రంథం పదమూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనము దేవుడు ఎలా తెలియజేస్తూ ఉన్నాడు. రెండవ అధ్యాయం ముప్పై నాలుగులో దావీదు పరలోకానికి ఎక్కిపోలేదని దేవుడు తెలియజేస్తున్నాడు. అపోస్తల కార్యము పదమూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో దావీదు దేవుని సంకల్పం చొప్పున నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడ్డాడు అని చెప్పి దేవుని వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. కనుక ప్రియులారా, మరణించినటువంటి ఆత్మలు దయ్యములుగా మారలేదు, వారు ఒక క్షణంలోనే ఈ లోకాన్ని దాటి వెళ్ళిపోతున్నారు అన్నది మొదటి సంగతి. రెండవదిగా పరలోకానికి ఎవరు ఎక్కిపోలేదు, పరలోకం నుంచి దిగి వచ్చిన ఆయనే తిరిగి పరలోకానికి వెళ్ళాడు తప్ప ఎవరు వెళ్ళలేదు. మరి యేసుక్రీస్తు వారు ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ విషయాన్ని తెలియజేస్తున్నారు. మరి ఇప్పుడు నీతిమంతులుగా బ్రతికినటువంటి వాళ్ళు ఉన్నారు. వారు ప్రభు అయిన దేవుని చేతనే విశ్వాసం వలన నీతిమంతులుగా తీర్చబడ్డారు, వాళ్ళ యొక్క స్వనీతి వలన కాదు. మరి ఇప్పుడు దేవుని పిల్లలుగా, దేవుని బిడ్డలుగా వారు ఎక్కడికి వెళ్ళారు అంటే పరలోకానికి వెళ్ళలేదు. మరి ఎక్కడికి వెళ్ళారు? తమ పితరుల యొద్దకు చేర్చబడ్డారు. మరి వీళ్ళందరికీ నీతిమంతులుగా ఉన్న వాళ్ళందరికీ పితరులు ఎవరు అని అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. ఇలా కొంతమంది వీళ్ళందరూ కూడా పితరులు అని దేవుని వాక్యం బహు స్పష్టంగా తెలి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఇప్పుడు అబ్రహాము అనే వ్యక్తి పితరుడు కనుక ఆయన ఎక్కడికి వెళ్ళాడు అంటే నెమ్మది పొందే స్థలానికి వెళ్ళాడు. ఇస్సాకు అనే వ్యక్తి తన పితరుల యొద్దకు చేర్చబడ్డాడు అనగా అబ్రహాము ఉన్న స్థలానికి వెళ్ళాడు, తన పితరులు ఉన్న దగ్గరికి వెళ్ళారు. యాకోబు అనే వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు అంటే ఆయన కూడా పరలోకానికి ఎక్కిపోలేదు కానీ పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. దావీదు ఎక్కడికి వెళ్ళాడంటే దావీదు దావీదు కూడా పరలోకానికి ఎక్కిపోలేదు, ఆయన పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. మరి ఇప్పుడు పితరులందరూ కూడా ఎక్కడున్నారు అని మన వాక్యాన్ని పరిశీలన చేయగలిగితే ప్రియులారా, లూకా సువార్త పదహారు అధ్యాయము ఇరవై రెండవ వచనం ఏం చెబుతుంది అంటే, నెమ్మది పొందే స్థలానికి వెళ్ళడం జరిగింది అని చెప్పి దేవుని వాక్యము బహు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఈ నెమ్మది పొందే స్థలం ఏది? ఆ నెమ్మది పొందే స్థలాన్ని ఏమని చెబుతారు అని అంటే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఈ నెమ్మది పొందే స్థలాన్ని గూర్చి దేవుని వాక్యం ఏం చెబుతుంది, దేవుడు తన వాక్యములో ఏం తెలియజేస్తున్నాడు అన్నది మనము ఇప్పుడు ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము, ఇరవై మూడు నలభై మూడు. అందుకు ఆయన అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దొంగతో, వానితో అనగా దొంగతో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఆయన మరణించాడు. ఆయనతో పాటు దీనంగా వేడుకొనబడిన దొంగ కూడా పరదేశుకి వెళ్ళాడు. మరి ఆ పరదేశినే దేవుని వాక్యం ఏం చెబుతుంది అంటే నెమ్మది పొందే స్థలము అని చెప్పి దేవుని వాక్యము బహు స్పష్టంగా దేవుడు తెలియజేస్తున్నాడు ప్రియులారా. మరి ఇప్పుడు మరణించినటువంటి వ్యక్తులు దయ్యములుగా మారలేదు, ఒక్క క్షణంలోనే పాతాళానికి వెళ్ళిపోతున్నారు. రెండవదిగా మరణించినటువంటి వ్యక్తులు పరలోకానికి ఎక్కిపోలేదు, పరలోకం నుంచి దిగి వచ్చిన ఆయన తప్ప మరెవరు పరలోకానికి పోలేదు అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారు. మరి ఇప్పుడు నీతిమంతులుగా ఉన్న వాళ్ళు మరణించినటువంటి ఆత్మలు ఎక్కడికి వెళ్ళాయి, వాళ్ళ ఆత్మలు ఎక్కడ ఉన్నాయి అని దేవుని వాక్యం తెలియజేస్తుందంటే, పరలోకానికి అబ్రహాము వెళ్ళలేదు, ఇస్సాకు వెళ్ళలేదు, యాకోబు వెళ్ళలేదు, దావీదు వెళ్ళలేదు. మరి వీరు ఎక్కడికి వెళ్ళారు అంటే నెమ్మది పొందే స్థలమైన పరదేశుకి వెళ్ళారు అని దేవుని వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. మూడవదిగా ఎన్ని లోకాలున్నాయి, ఈ ఎన్ని లోకాలు ఉన్నాయి అనేది కనుక మనకు అర్థమైతే మనం కూడా ఎక్కడికి వెళతాము అన్నది మనకు అర్థమవుతుంది ప్రియులారా. దేవుని వాక్యంలో దేవుడు తెలియజేసినటువంటి అతి శ్రేష్టమైన విషయాన్ని మరొక విషయాన్ని చూద్దాం. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము దేవుని వాక్యంలో నుంచి మనము జాగ్రత్తగా బహు జాగ్రత్తగా ఈ విషయాన్ని ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది నుంచి పది వచనాన్ని మనం చదువుకుందాం. ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది నుంచి పది వచనాలు. అందుచేత అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలు యేసునామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రిని దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించును. ఇక్కడ పరలోకములో ఉన్న వారిలో, భూమి మీద ఉన్న వారిలో, భూమి క్రింద ఉన్న వారిలో అని మూడు లోకాలు గూర్చి బైబిల్ గ్రంథం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. ఒకటి పరలోకం, అది అదృశ్య లోకం, అది దేవుడు మరియు దేవదూతలు ఉండే లోకం. అక్కడికి మరణించిన వ్యక్తులు దేవుడు దేవదూతలు కాకుండా మరెవరు కూడా పరలోకంలోకి పోలేదు.
రెండవది భూలోకం. ఈ భూలోకం మనకు దృశ్యమైన లోకం, ఇది అనిత్యము అని దేవుని వాక్యము స్పష్టంగా దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, దృశ్యమైనటువంటి ఈ లోకము అనిత్యము, నిత్యము ఉండదు. అదృశ్యమైన లోకము నిత్యము ఉంటుంది అని ప్రభు అయిన దేవుడు మరి అపొస్తలుడైన పౌలు గారి ద్వారా ఆ విషయాన్ని తెలియజేస్తున్నారు. కనుక ఎన్ని లోకాలు ఉన్నాయంటే మూడు లోకాలు ఉన్నాయి. ఒకటి పరలోకం, రెండవది భూలోకం, మూడవదిగా పాతాళ లోకం. మరి ఇప్పుడు మరణించినటువంటి వ్యక్తులు పరలోకానికి వెళ్ళలేదు. రెండవదిగా మరణించినటువంటి వ్యక్తులు ఈ లోకంలో దెయ్యములుగా, దురాత్మలుగా మారి సంచరించట్లేదు. మరి ఇప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న రావచ్చు, మరి ఈ ఆత్మలు మనుషులుగా కాకుండా ఉంటే మరి ఎవరు ఈ ఆత్మలు ఏ అన్నది ఒక ఒకవేళ ఈ ప్రశ్న మీకు రావచ్చు. అయితే ఈ విషయాన్ని గురించి మరొకసారి నేను మీతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనము మరణించినటువంటి వ్యక్తులు ఎక్కడున్నారు అన్నది మనం ఆలోచిస్తున్నాం. అందులో మొదటిగా మరణించిన వారు దయ్యములుగా మారుతారంటే దయ్యములుగా మారు. రెండవదిగా దయ్యములుగా మారి పగ సాధిస్తారా అన్నది ఇది అది ప్రాముఖ్యమైన విషయాన్ని మనము ఒకసారి మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. యోబు గ్రంథములో నుంచి ప్రేమైన దేవుని వారులారా, యోబు గ్రంథము దేవుని యొక్క వాక్యములో నుంచి దేవుడు ఎలా తెలియజేస్తున్నాడు ఒకసారి మనము ప్రేమైన దేవుని వారులారా ప్రసంగి గ్రంథాన్ని చూద్దాం. ప్రసంగి గ్రంథం, ఈ ప్రసంగి గ్రంథములో నుంచి మరి దేవుడు ఏం తెలియజేస్తున్నాడు అన్నది మనము ఒకసారి ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రసంగి గ్రంథం తొమ్మిదవ అధ్యాయము. మనుషులు చనిపోయిన తర్వాత వాళ్ళు పగ సాధిస్తారా? తొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, బ్రతికి ఉండువారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు ఏమీ ఎరుగరు, వారి పేరు మరవబడి ఉన్నది, వారిక ఏ లాభము కలగదు, వారు వారిక ప్రేమింపరు, పగబెట్టుకొనరు, అసూయపడరు, సూర్యుని క్రింద జరుగు వాటిలో దేని ఎందును వారికిక ఎప్పటికీ వంతు లేదు. చాలా అద్భుతమైన మాట ఇది ప్రియులారా. యోబు ఆ ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, చనిపోయినటువంటి వ్యక్తులు పగ సాధిస్తారా అని అంటే ఖచ్చితంగా వందకి వంద శాతం పగ సాధించే అవకాశమే లేదు. మరి వాళ్ళ ఏం జరుగుతుంది అక్కడ? ఇక్కడ మనం దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, ఈ లోకాన్ని దాటి వెళ్ళిన తర్వాత ఈ లోకాన్ని గురించి వారికి ఇంకా ఏమి ఎరుగరు, వారి పేరు మరవబడుతుంది, అలాగే వారికి ఇక ఏమీ లాభం కలగదు. అలాగే మనం ఇక్కడ ఆలోచిస్తే వారికి ఈ భూమి మీద ఉన్న దాని యందు ఇక ఎప్పటికీ నీ వంతు ఉండదు. కనుక మరణించిన వారు దయ్యములుగా మారు, దయ్యములుగా మారి పగ సాధించరు. అలాగే ఎన్ని లోకాలు ఉన్నాయి అంటే మూడు లోకాలు ఉన్నాయి, భూలోకం, పరలోకం మరియు పాతాళ లోకం.
అలాగే ఐదవదిగా, మరణించినటువంటి వారు పరలోకానికి వెళ్ళారంటే పరలోకానికి వెళ్ళలేదు. మరి పరలోకానికి వెళ్ళకుంటే ఎక్కడున్నారు? పరలోకానికి వెళ్ళకుంటే ఎక్కడున్నారు అంటే వాళ్ళు నెమ్మది పొందుకునే స్థలానికి వెళ్ళి ఉన్నారు. మరి ఎన్నిసార్లు ఒక వ్యక్తి ఎన్ని జన్మలున్నాయి అని అంటే మనుషులు ఒక్కసారే మృతి పొందాలి. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం ఏం చెబుతుందంటే ఒక్కసారే మృతి పొందాలి, ఆ తరువాత తీర్పు జరుగుతుంది అని దేవుని వాక్యం బహు స్పష్టంగా దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక ప్రియమైన దేవుని వారులారా, మరి ఇప్పుడు చివరి విషయం చెప్పి నేను ముగిస్తాను. పరలోకానికి ఎందుకు వెళ్ళలేదు? ఈ భూమి మీద మరణించినటువంటి వ్యక్తులు, నీతిమంతులైన వాళ్ళు పరలోకానికి ఎందుకు వెళ్ళలేదు? మరి పరలోకానికి వెళ్ళకపోవడానికి గల కారణమేమిటి? చాలా అద్భుతమైన విషయాన్ని నేను చెప్పి ముగించడానికి ప్రయత్నం చేస్తాను. యాకో హెబ్రీయులు రాసిన పత్రిక హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని నుంచి చదువుకున్నట్లయితే, గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవులలోనూ కొండల మీదను గుహలలోను సొరంగములోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. వీరందరూ అనగా నీతిమంతులుగా ఉన్నవారు, వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా, మనము అనగా నీతిమంతులుగా యేసుక్రీస్తు రక్తములో కడగబడిన పరిశుద్ధులైన సంఘము లేకుండా, సంఘముగా ఉన్న భూమి మీద ఉన్న సంఘముగా ఉన్న వాళ్ళు, నీతిమంతులుగా ఉన్నవారు లేకుండా, వారు అనగా మరణించిన నీతిమంతులు సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరచును గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు. వాగ్దాన ఫలం ఏంటి అంటే పరలోకం. యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించి పాపక్షమాపణ పొందిన ప్రతి వ్యక్తి, నమ్మి బాప్తీసం పొందిన వ్యక్తి రక్షించబడతాడు అని దేవుని వాక్యము బహు స్పష్టంగా దేవుడు తెలియజేస్తున్నాడు. ఇది వాగ్దానం. మరి ఇప్పుడు ఈ వాగ్దానము పరలోకాన్ని ఒక వ్యక్తి సొంతం చేసుకోవాలి అంటే, రక్షణ పొంది పరలోకానికి వెళ్ళాలి అంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా ఈ భూమి మీద యేసుక్రీస్తుని అంగీకరించాలి. ఆయన ఇచ్చే పాపక్షమాపణ, ఆత్మరక్షణ పొందుకోవాలి. పరలోకానికి ఎప్పుడు వెళతారు ఒక వ్యక్తి అని మనం ఆలోచిస్తే, ప్రేమైన దేవుని వర్లగా, ఈ లోకాన్ని దాటి వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి పరలోకానికి ఎవ ఎప్పుడు వెళతారు అని మనం ఆలోచిస్తే, తెసలోనికీయులకు రాసిన పత్రికలో నుంచి దేవుని వాక్యము దేవుడు ఇలా తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెస్సలోనికి రాసిన పత్రిక కన్నా కొరింథీయులు రాసిన పత్రికలో నుంచి మనము ఈ విషయాన్ని ఆలోచించేద్దాం. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయాన్ని మనం చదువుకున్నట్లయితే ఇరవై మూడవ వచనము ఇరవై రెండు నుంచి, ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. అంటే ఎందరైతే మరణిస్తున్నారో వీళ్ళందరూ కూడా ఒక దినాన లేపబడతారు, సమాధుల నుంచి లేపబడతారు. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకు, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు లేపబడతారు. మరి ఇప్పుడు దేవుని వాక్యం ఏం చెబుతుంది అంటే ఇరవై మూడవ వచనంలో, ప్రతివాడును తన తన వరుసలో బ్రతికింపబడును, ప్రథమ ఫలము క్రీస్తు. తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రిని దేవునికి రాజ్యము అప్పగించును. అప్పుడు అంతము వచ్చును. ప్రియమైన దేవుని వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన రాబోతున్నారు. ఆయన వచ్చిన తర్వాత సజీవులుగా ఉన్న వాళ్ళందరూ కూడా లేపబడతారు లేదా మార్పు చెందుతారు. సజీవులుగా ఉన్నవారు మార్పు చెంది ప్రభు అయిన దేవుని ఎదుటికి మరి వెళుతారు, ఎత్తబడతారు, లేదా ఆయన సముఖములో తీర్పు కోసం ఆయన సన్నిధిలో నిలబడతారు. మరి ఎవరైతే మరణించినటువంటి ఆత్మలున్నాయో వీళ్ళు క్రీస్తుని ఎరగకుండా అనీతిమంతులుగా బ్రతికిన వాళ్ళు ఎందరైతే ఉన్నారో వారు కూడా లేపబడతారు. కానీ వారు నిందల పాలవడానికి లేపబడతారు, వాళ్ళు తీర్పును అనుభవించడానికి లేపబడతారు. మరి నీతిమంతులుగా ఉన్నవారు వాళ్ళ యొక్క ఆ ఆత్మలను దేవుడు పరలోకానికి పంపిస్తాడు. మరి ఇప్పుడు భవిష్యత్తులో నీకు నాకు ఏం సంభవించబోతుంది? ఒకవేళ మనం సజీవులుగా ఉన్నప్పుడే యేసుక్రీస్తు ప్రభు వారు వస్తే రెప్పపాటులో మార్పు చెందుతాము. మనము అక్షయమైన దేహాలను మరి ధరించుకుంటాము. క్షయమైపోయే ఈ దేహాలు అక్షయతను ధరించుకుంటాయి. మరి ఇప్పుడు మృతమైన మృతు మృతమైనటువంటి ఈ యొక్క దేహము మట్టిలో కలిసిపోయి ఒకవేళ మనం మరణిస్తే మట్టిలో కలిసిపోయిన ఆ యొక్క శరీరాలు మార్పు చెంది మహిమగా మార్చబడతాయి. మరి ఇప్పుడు యేసుక్రీస్తునందు మనకున్నటువంటి నిరీక్షణ ఎంత గొప్పది. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. God bless you.